జాతీయ గణిత శాస్త్ర దినోత్సవం సందర్భంగా శ్రీనివాస రామానుజన్ జయంతిని పురస్కరించుకుని ఆర్మూరు పట్టణంలోని టీచర్స్ కాలనీలో గల క్షత్రియ స్కూల్లో వైస్ చైర్మన్ అల్జాపూర్ లక్ష్మీనారాయణ జ్యోతి ప్రజ్వలన చేసి జాతీయ గణిత శాస్త్ర దినోత్సవాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన విద్యార్థులతో మాట్లాడుతూ శ్రీనివాస రామానుజన్ 1887 డిసెంబర్ 22వ తేదీన జన్మించారని చెబుతూ, చిన్నప్పటి నుండి చదువుతో పాటు క్రమశిక్షణగా పేరుగాంచి గణిత శాస్త్రంలో పట్టు సాధించి గొప్ప విద్యార్థిగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారని తెలుపుతూ, విద్యార్థులు కూడా భవిష్యత్తులో గణిత శాస్త్రంలో పట్టు సాధించి ఉన్నత ఆశయాలతో ముందుకెళ్లాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులకు గణిత శాస్త్రంలో క్విజ్ పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపల్ అనిల్, గణిత ఉపాధ్యాయురాలు సింధూజ, స్కూల్ ఉపాధ్యాయులందరూ పాల్గొన్నారు.
Have 28 days. From the audience, can anyone say? Yes.